రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1961వ సంవత్సరంలో జగదేకవీరుని కథ అనే చిత్రం కోసం శ్రీ పింగళి రచించినటువంటి గీతానికి శ్రీ పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం అందించగా మన అపర సరస్వతీ రూపాలు శ్రీమతి పి లీల గారు, శ్రీమతి పి సుశీలమ్మ గారు జంటగా ఆలపించిన జలకాలాటల సూపర్ హిట్ సాంగ్. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా... అహ ఏమి హాయిలే హలా జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా... అహ ఏమి హాయిలే హలా లలలా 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 లలలా. ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే ఓహోహోహోహోహోహోహో. ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే అహ వన్నె చిన్నెలా కన్నె మనసులో సన్న వలపు విరిసే అహ వన్నె చిన్నెలా కన్నె మనసులో సన్న వలపు విరిసే జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా... అహ ఏమి హాయిలే హలా తీయని రాగమేదో మది హాయిగా పాడేనే తీయని రాగమేదో మది హాయిగా పాడేనే తరుణ కాలమేలే అది వరుని కొరకు పిలుపే తరుణ కాలమేలే అది వరుని కొరకు పిలుపే అది వరుని కొరకు పిలుపే జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా... అహ ఏమి హాయిలే హలా జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా... అహ ఏమి హాయిలే హలా.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు, సహృదయతకు హృదయపూర్వక ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.